పాఠశాల అభివృద్ధికి అనగా నమోదును పెంచుకోవడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో, పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో, బాలికా విద్యను అభివృద్ధి పరచడంలో, డ్రాప్ అవుట్స్ను లేకుండా చేయడంలో ప్రభుత్వం సూచించిన వివిధ పాఠశాల కార్యక్రమాలను అమలుపరచడంలో నా వంతు కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరి ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నా.
Now,
Mannanki Rajeshwari.
అనబడు నేను.
అనబడు నేను.
తల్లిదండ్రుల కమిటీ.
తల్లిదండ్రుల కమిటీ.
వైస్ చైర్పర్సన్గా.
వైస్ చైర్పర్సన్గా.
పాఠశాల అభివృద్ధికి.
పాఠశాల అభివృద్ధికి.
అనగా నమోదును పెంపొందించడంలో.
అనగా నమోదును పెంపించడంలో.
గుణాత్మక విద్యను పెంపొందించడంలో.
గుణాత్మక పెంపించడంలో.
పిల్లల రోజువారీ హాజరును పెంపొందించడంలో.
పిల్లల రోజు హాజరు పెంపించడంలో.
బాలికా విద్యను.
బాలికా విద్యను.
అభివృద్ధి పరచడంలో.
అభివృద్ధి పరచడంలో.
డ్రాప్ అవుట్లను.
డ్రాప్ అవుట్లను.
లేకుండా చేయడంలో.
లేకుండా చేయడంలో.
ప్రభుత్వం సూచించిన.
ప్రభుత్వం సూచించిన.
వివిధ పాఠశాల కార్యక్రమాలను.
వివిధ పాఠశాల కార్యక్రమంలో.
అమలు పరచడంలో.
అమలు పరచడంలో.
నా వంతుగా.
నా వంతుగా.
కృషి చేస్తానని.
కృషి చేస్తానని.
మా పాఠశాల ప్రాంతంలో.
మా పాఠశాల ప్రాంతంలో.
పిల్లలందరినీ.
పిల్లలందరినీ.
ప్రభుత్వ పాఠశాలలో.
ప్రభుత్వ పాఠశాలలో.
చేర్చడానికి.
చేర్చడానికి.
శాయశక్తులా.
శాయశక్తులా.
కృషి చేస్తానని.
కృషి చేస్తానని.
ఆత్మసాక్షిగా.
ఆత్మసాక్షిగా.
ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.